తెలుగు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని నాగార్జునకు ఉన్నన్ని లస్క్ టపాలు ఎవరికీ ఉండవు అంటారు. వరుస పెట్టి చూసుకుందాం. నాగార్జున గారు సినిమా ఇండస్ట్రీకి రావడానికి ఎవరూ కోఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకే బ్యానర్ ఉంది, వాళ్ళ నాన్నగారు పెద్ద నటుడు అప్పట్లోనే నాగేశ్వరరావు గారు, కాబట్టి బ్యాక్గ్రౌండ్ అవసరం లేకుండానే హీరో అయిపోయాడు. కట్ చేస్తే మంచి పర్సనాలిటీ, మంచి బిజినెస్ బ్రెయిన్, మాటకారితనము, మనీషా కొయిరాలతో కొంతకాలం, నగ్మాతో కొంతకాలం, ఇలా తనతో నటించిన ప్రతి ఒక్కరికి బేరం పెట్టేవాడు. ఫ్రెండ్షిప్ అంతే, ఫ్రెండ్షిప్తో భాగంగానే అది కూడా అది కూడా బెనిఫిటబుల్. నేను ఈ సినిమా, నాకు ఈ కంపెనీ ఉంది, ఈ అన్నపూర్ణ బ్యానర్ ఉంది, కామాక్షి మూవీస్ కూడా నాది, దీంట్లో నీకు ఈ రోల్ ఇస్తా, నిన్ను హీరోయిన్ని చేస్తా, నువ్వు నాతో పాటు ఇది అంటే ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా కూడా ముందే చూసుకుంటాడు నాగార్జున. అది ఆయన బ్రెయిన్. రమ్యకృష్ణ కూడా అలాగే అని అంటుంటారు. మరి ఒక్క సౌందర్య మాత్రమే నాగార్జునకి పళ్ళ. తర్వాత మనీషా కొయిరాల టబ్బుతో చాలా డీప్గా వెళ్ళాడు. టబ్బుని పెళ్లి చేసుకోవడం కోసం అమలకి విడాకులిద్దాం అనుకున్నాడు. అమల అఖిల్ని దృష్టిలో పెట్టుకొని నాగార్జునకి ఇప్పుడు డివోర్స్ ఇచ్చేస్తే అఖిల్ని హీరో చేయడు, హీరోగా నిలబెట్టడం కోసం నో చెప్పింది. కాబట్టి వాళ్ళిద్దరూ బ్రేకప్లో జస్ట్ ఫ్రెండ్లీగా ఉండిపోయారు. ఇంకా ఇంకా మధ్యలో మధ్యలో ఏం జరుగుతుందో తెలియదు. మన రీసెంట్గా అయితే అఖిల్ బాబు పెళ్ళికి టబ్బు కూడా వచ్చింది. రాదేమో అనుకున్నాం, కానీ పిన్ని గారు వచ్చారు. ఇది అందరికీ తెలిసి బాగా ట్రోల్ అయింది కూడా. పిన్ని ఎందుకు వచ్చింది, పిన్నికి ఏం అవసరం, విడిపోయారు కదా వీళ్ళు అని. దీనికంటే ముందు, అమల కంటే ముందు వెంకటేష్ గారి సిస్టర్తో పెళ్ళయింది నాగార్జునకి. వెంకటేష్ గారి చెల్లెలకి నాగార్జునకి పుట్టిన కొడుకే నాగ చైతన్య. అమలకి నాగార్జునకి పుట్టిన కొడుకే ఐగోరు అఖిల్ బాబు. తర్వాత సూపర్ సినిమా ద్వారా అనుష్కని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. అనుష్కతో పరిచయం పెంచుకొని అనుష్కని తన గ్రిప్లో పెట్టుకోవడం కోసం అనుష్క అన్నయ్యల ఇద్దరికి లైఫ్ టైం సెటిల్మెంట్లు చేసేశాడు అక్కడ మంగుళూరులో అని అంటూ ఉంటారు. అది నిజమా అబద్ధమో తెలియదు, కానీ అనుష్క మాత్రం నాగార్జున ఏ సినిమాలో చెప్తే ఆ సినిమాలో నటించేది. నాగార్జున నటించిన ప్రతి సినిమాలో ఆల్మోస్ట్ ఉండేది. వాళ్ళిద్దరూ మంచి డీప్లో ఉన్నప్పుడు. తర్వాత ప్రభాస్కి పడిపోయింది. ప్రభాస్తో మూడు నాలుగు సంవత్సరాలు ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. తర్వాత కృష్ణంరాజు గారికి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక వద్దు అనుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ బ్రేకప్. ఇది నాగార్జున ఎఫ్ఐఆర్లు ఉన్నంత వరకు, తెలిసినంత వరకు. తెలియకుండా ఇంకేమైనా ఉన్నాయేమో మనకు తెలియదు. మీరు అనుకోవచ్చు, ఇదంతా నువ్వు చూసావా, నీకు చెప్పాడా నాగార్జున అని. ఈ పచ్చి నిజాలు నువ్వు నమ్మలేదు అంటే నువ్వు వీరాభిమాని అయ్యుండొచ్చు, లేదా తెలివి తక్కువ ఎదవైనా అయ్యుండొచ్చు.